Hello friends, welcome back. మనం చింగిజ్ ఐత్మతోవ్ రాసినటువంటి మదర్ ఎర్త్ అనేటువంటి ఒక పెద్ద కథని చదువుతున్నాం. ఈరోజు ఒక పార్ట్లోకి వచ్చాం. పద్నా పదమూడు పార్ట్లు అయిపోయి పద్నాలుగు పార్ట్లోకి వచ్చాం. ఇక్కడ చదువుదాం. చదివి we should understand some intricacies from this story. Okay, ఈ సువాన్ కూల్ వయోజన పాఠశాలలో చదువుతున్నాడు. అక్కడి సందర్భం అన్నమాట ఇది. Well, he volunteered, but he had his share of trouble. సరే, అక్కడ వాలంటరీగా వెళ్ళి చదువుకుంటున్నాడు ఆయన సువాన్ కూల్. కానీ అతని ట్రబుల్స్ అతనికి ఉన్నాయి, పెద్దవాడైనప్పటికీ, వయోజనుడైనప్పటికీ. It was an interesting time, చాలా interesting time. A time when children taught their fathers. చూడండి, చిన్నపిల్లలే వాళ్ళ తండ్రులకి పాఠాలు చెప్తున్నారు పాఠశాలలో, అంటే వయోజన పాఠశాల. Kasim and Nasylbek were already at school then. ఆ చిన్నపిల్లలిద్దరు అప్పటికే వాళ్ళు స్కూల్లో చదువుతున్నారు. అయినప్పటికీ and it was they who were the teachers. మళ్ళీ వాళ్ళే, ఆ చిన్నపిల్లలే పెద్దవాళ్ళకి చెప్తున్నారు అన్నమాట. వాళ్ళే టీచర్స్గా, ఇది చదువురాని వాళ్ళకి. In the evening we would have regular lessons at home. మా ఇంటి దగ్గర రెగ్యులర్గా లెసన్స్ ఉండే. వుడ్ have అనేది ఎలా ఉపయోగించాడు చూడండి. అంటే ఈవినింగ్ మా ఇంటి దగ్గర లెసన్స్ ఉండేవి, రెగ్యులర్గా ఉండేవి, కానీ లేవు అనమాట. There were no tables then, ఎందుకంటే అక్కడ టేబుల్స్ లేవు అందుకని. Swankul would lie on the floor as he copied out the letters in a notebook. ఆ నోట్బుక్లో ఆ లెటర్స్ రాయటానికి అతను ఆ ఫ్లోర్ మీద ఇలా పడుకుని రాస్తూ ఉండేవాడు, కాపీ చేస్తూ ఉండేవాడు. అంత త్రీ బాయ్స్ క్రౌడెడ్, ఆ ముగ్గురు బాయ్స్ మరి అక్కడ గుమిగుడి రౌండ్ ఫ్రమ్ త్రీ సైడ్స్, మూడు వైపులు ఉండేవాళ్ళు. ఆ పిల్లలు వచ్చి చెప్తుండేవాళ్ళు పెద్దవాళ్ళకి అనమాట. ఈచ్ వన్ లెక్చరింగ్ హిమ్, ముగ్గురు ఉపన్యాసం ఇస్తుండేవాళ్ళు అతనికి. Father, hold your pencil straight, చూడండి మీ పెన్సిల్ మంచిగా పట్టుకోండి, స్ట్రైట్గా పట్టుకోండి అని చెప్తుండేవాళ్ళు. See the line is crooked, చూడు నువ్వు రాసిన లైన్ బాగలేదు, క్రూకెడ్గా ఉంది అనేవాళ్ళు ఆ పిల్లలు.
Watch your hand, it's shaking. ఇక్కడ వాచ్ your hand అంటే నీ చేతిని చూడమని కాదు, అంటే నీ రైటింగ్ రైటింగ్ ఇక్కడ ఆ రైటింగ్ చూడు బాగలేదు, షేకింగ్ అవుతుంది. This is how you have to write, this is how you have to write, ఇగో ఈ విధంగా రాయాలి నువ్వు అని చెప్పేవాళ్ళు అనమాట. Hold your notebook like this, notebook ఇలా పట్టుకో, ఆర్ ఎల్స్ లేకపోయినట్టయితే, ఆర్ ఎల్స్ అంటే. They would fall to arguing among themselves and each one tried to prove that he knew best. ఆ పిల్లలు మరి ఒప్పుకోకపోతే, స్వాంకులు పెద్దోడైనప్పుడు ఒప్పుకోకపోతే వీళ్ళు ఆర్గ్యుమెంట్ చేసి వాళ్ళే గెలిచేవాళ్ళు. If it were anything else, their father wouldhave put them in their places. వీళ్ళ ఫాదరు మరి వేరే విషయంలో అయితే పిల్లల్ని మందలించగలిగేవాడు, కానీ మరి ఇతనే ఇక్కడ స్టూడెంట్ అయిపోయాడు పెద్ద అయినప్పటికీ. But here he listened to them. కానీ ఇక్కడ మాత్రం వాళ్ళ మాటే వింటున్నాడు పిల్లలు. ఎనీథింగ్ ఎల్స్ అయిపోయింది. ఏదైనా పిల్లలు చెప్పింది వినాలి, ఎందుకంటే మరి పెద్దవాడైనా స్టూడెంటే కదా ఇప్పుడు. రెస్పెక్ట్ఫుల్, మర్యాదకరంగా ఉండాలన్నమాట. As if they really were teachers. ఎందుకంటే యాజ్ if అంటే వాళ్ళే టీచర్స్ అయినట్టుగా. As if they were really teacher really were teachers. గౌరవించాలి పిల్లలైనా, ఎందుకంటే టీచర్ పాత్రను పోషిస్తున్నారు. He would be exhausted by the time he had written a word. ఆ విధంగా వర్డ్స్ రాసి రాసి ఎగ్జాస్టెడ్, అలసిపోయేవాడు అతను. The sweat would be running down, చెమట కారిపోతూ ఉండేది. His face as if he as if he were loading grain at the threshing machine. ఆ థ్రెషింగ్ మిషన్ దగ్గర మరి ఆ ధాన్యాన్ని లోడ్ చేస్తున్నంతగా అతను ఫీల్ అవుతుండేవాడు. Not writing letters, ఆ లెటర్స్ రాస్తున్నట్టుగా కాదు, ఏదో బరువులు ఎత్తున్నట్టుగా ఫీల్ అయ్యేవాడు. They would be mumbling, వాళ్ళు ఆ పిల్లలు అనమాట. They would be mumbling, వాళ్ళే వాళ్ళే చిన్న చిన్నగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. All together over the over his notebook or primer. Primer అంటే టెక్స్ట్ బుక్ అనమాట. నోట్ బుక్ గురించో ప్రైమర్ గురించో అందరూ మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఆ పిల్లలు పిల్లలే టీచర్లు అయిపోయారు ఇప్పుడు. Looking at them all I felt like laughing. అదంతా చూస్తుంటే నాకు నవ్వు వచ్చేది అని చెప్పి అంటుంది. ఇదంతా ఎవరు చెప్తున్నారు? తోల్గనోవ్ అనే ఆవిడ అతని భర్త గురించి, ఇల్లిటరేట్ భర్త గురించి చెప్తుంది అనమాట. ఓకే, ఇప్పటివరకు చాలు. రేపు ఇంకో పార్ట్లోకి వెళ్దాం. ఇది మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Let's meet tomorrow with another part of the story. Have a nice day.